తెలంగాణ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉంటే ఎన్నో వాయిదాలు, మరెన్నో అడ్డంకులు. చాలా ఎక్స్పాన్షన్స్ తర్వాత మూడింటిని భర్తీ చేశారు. మిగిలిన మూడు పదవులను కూడా రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లోపే భర్తీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తోందట. పార్టీ జాతీయ అధ్యక్షుడు Mallikarjuna Kharge, A I C C general secretary K C Venugopal Hyderabad వచ్చిన సందర్భంగా కేబినెట్ విస్తరణపై డిస్కషన్ చేశారు. అయితే మంత్రివర్గంలో మిగిలిన ఆ మూడు పదవుల కోసం దాదాపు పది మందికి పైగా నేతలు పోటీ పడుతున్నారు. ఆమాత్య యోగంపై ఆశలు పెట్టుకున్న వారందరికీ పదవి ఇవ్వలేరు కనుక కొంతమంది నేతలను పిలిచి స్వయంగా ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే మాట్లాడారు.
హైదరాబాద్ వస్తూ వస్తూనే మొదట ఆరుగురు ఎమ్మెల్యేలను హోటల్కి పిలిపించుకొని మాట్లాడారు ఖర్గే. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి Sudarshan Reddy, Ibrahimpatnam M L A Malreddy Rangareddy, Devarakonda M L A Balu Naik, Vemulawada M L A Adi Srinivas, Parigi M L A Rammohan రెడ్డిలతో one to one discuss చేశారు. ఆ ఆరుగురికి కేబినెట్లో చోటు కల్పించలేమని చెప్పేశారట. ఆశావాహుల ముందు పలు పోస్టులను ప్రస్తావించారట. ప్రభుత్వ చీఫ్ విప్, కేబినెట్ ర్యాంక్ ఉన్న కార్పొరేషన్ పదవులైన R T C chairman, Musi development corporation, HUDA future city corporation వంటి పోస్టులు ఇస్తామంటూ ఆశ చూపారట. దీంతో కొంతమంది నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రేమ్ సాగర్ వంటి నేతలు అయితే అసంతృప్తితో రగిలిపోతుంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుజ్జగించారు. ఇక మల్రెడ్డి రంగారెడ్డి, బాలునాయక్, సుదర్శన్ రెడ్డి కూడా తమ ఆవేదనను వ్యక్తం చేశారు. మంత్రి పదవి రాని వ్యక్తులు ఎవరనేది తేలిపోయింది. ఇక ఖాళీగా ఉన్న మూడు కేబినెట్ బెర్తులు ఎవరికి దక్కుతాయనేది ప్రస్తుతం కాంగ్రెస్లో హాట్ టాపిక్గా మారింది. ఖార్గేతో మీటింగ్కు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని పిలవకపోవడంతో ఆయనకు కేబినెట్ ఛాన్స్ దక్కే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతోంది. పార్టీ అధిష్టానం కూడా గతంలో హామీ ఇచ్చిన నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డికి బెర్త్ ఖాయమంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఇక మిగతా రెండు మంత్రి పదవుల్లో గ్రేటర్ కోటాలో ఒకటి ముస్లింలకు ఇవ్వనున్నట్లు గాంధీ భవన్లో వర్గాల టాక్. ఇక మరో బెర్త్ ఎవరికి దక్కుతుందనేది సస్పెన్షన్గా మారింది. ఇద్దరు మాల, ఇద్దరు మాదిగలకు ఆల్రెడీ కేబినెట్లో అవకాశం దక్కడంతో ఎస్సీలకు అవకాశం లేదంటున్నారు. ఇక మిగిలిన ఒకటి బీసీకా ఓసీకా అనేది క్లారిటీ లేదు. అయితే నిజామాబాద్ జిల్లా నుంచి రేసులో ఉన్న సుదర్శన్ రెడ్డికి చోటు కల్పించలేమని చెప్పారు. కాబట్టి ఎమ్మెల్యే మదన్ మోహన్ కు క్యాబినెట్లోకి తీసుకుంటారన్న టాక్ వినిపిస్తోంది. ఈసారి క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో ఏ ఈక్వేషన్స్ పనిచేస్తాయో, లాస్ట్ మూమెంట్లో క్యాబినెట్లో చోటు సంపాదించుకునేదెవరో చూడాలి మరి.